మా వీడియోలు మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ ను నొక్కి ఆల్ అనే ఆప్షన్ ను సెలెక్ట్ చేసుకోండి.
పవన్ కళ్యాణ్ నటించిన ‘ఓజీ’ సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. 1970 నుండి 90ల నేపథ్యంలో సాగే ఈ చిత్రంపై అభిమానులు భారీ అంచనాలు పెట్టుకున్నారు. మరి ఈ సినిమా వారి అంచనాలను అందుకుంటుందా? టైటిల్: ఓజీ. నటీనటులు: పవన్ కళ్యాణ్, ఇమ్రాన్ హష్మీ, ప్రియాంక మోహన్, ప్రకాష్ రాజ్, శ్రియా రెడ్డి, అర్జున్ దాస్, సుదేవ్ నాయర్, రాహుల్ రవీంద్రన్ తదితరులు. నిర్మాణ సంస్థ: డివివి ఎంటర్టైన్మెంట్. నిర్మాతలు: డివి దానయ్య, కళ్యాణ్ దాసరి. దర్శకత్వం: సుజీత్. సంగీతం: Thaman S. Cinematography: Ravi K Chandran, Manoj Paramahamsa. Editor: Naveen Nooli. విడుదల తేదీ: సెప్టెంబర్ 25, 2025. హరిహర వీరమల్లులాంటి డిజాస్టర్ తర్వాత పవన్ కళ్యాణ్ నుంచి వచ్చిన మూవీ ఓజీ. మూడేళ్ల క్రితం శ్రీకారం చుట్టుకున్న ఈ చిత్రం పవన్ కారణంగా ఆలస్యమే. ఎట్టకేలకు కొన్ని నెలల క్రితమే షూటింగ్ పూర్తి చేసుకుంది. అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని నేడు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ చిత్రంపై పవన్ ఫ్యాన్స్ భారీ అంచనాలు పెట్టుకున్నారు. మరి ఆ అంచనాలను ఈ సినిమా అందుకుందా? వరుస డిజాస్టర్స్ను చవిచూసిన పవన్కు ఓజీతో అయినా హిట్ పడిందా లేదా? రివ్యూలో చూద్దాం. కథేంటంటే, ఈ సినిమా కథంతా 1970 నుండి 90ల మధ్యకాలంలో జరుగుతుంది. జపాన్లో జరిగిన ఓ దాడి నుంచి బయటపడ్డ ఓజాస్ గంభీర ఇండియాకు వెళ్లి ఓడ ఎక్కుతాడు. అక్కడ సత్యాలాల్ అలియాస్ సత్యదాదాపై అటాక్ జరిగితే రక్షిస్తాడు. దీంతో ఓజీని సత్యాదాదా బొంబాయి తీసుకొస్తాడు. అక్కడ ఓ పోర్ట్ని నిర్మించి సత్యదాదా డాన్గా ఎదుగుతాడు. అతనికి ఓజాస్ గంభీర తోడుగా నిలుస్తాడు. కొన్నాళ్ల తర్వాత ఓ కారణంగా గంభీర బొంబాయి వదిలి వెళ్తాడు. డాక్టర్ కన్మణిని పెళ్లి చేసుకుని నాసిక్లో కొత్త జీవితం ప్రారంభిస్తారు. ఓజీ బొంబాయి వీడిన తర్వాత సత్యదాదా స్నేహితుడు మిరాజ్ కర్తో పాటు తన కొడుకులు జిమ్మీ, ఓమీ నగరాన్ని తమ గుప్పిట్లో పెట్టుకునేందుకు ప్రయత్నిస్తారు. సత్యదాదా పోర్ట్లో ఉన్న తన కంటైనర్ని స్వాధీనం చేసుకునేందుకు ఇస్తాంబుల్లో ఉన్న ఓమీ ముంబైకి వస్తాడు. సత్యదాదా పోర్ట్ని స్వాధీనం చేసుకుని తన మనుషులను అతిదారుణంగా చంపేస్తాడు. అప్పటికే ఇద్దరు కొడుకుల్ని పోగొట్టుకున్న సత్యదాదాకు మళ్లీ ఓజీ అవసరం పడుతుంది. మరి ఓజీ తిరిగి బొంబాయి వచ్చాడా? అసలు ఓజీ బొంబాయిని ఎందుకు వదలాల్సి వచ్చింది? తండ్రిలా భావించే సత్యదాదాకు ఆయన ఎందుకు దూరంగా ఉన్నాడు? ఓమీ కంటైనర్లో ఉన్న విలువలైన వస్తువులేంటి? సత్యాదాదా ఇద్దరు కొడుకులు ఎలా చనిపోయారు? దాదా మనవడు అర్జున్ ఓజీని ఎందుకు చంపాలనుకున్నాడు? ఓజీ ఫ్లాష్బ్యాక్ ఏంటి? ఈ కథలో శ్రీయారెడ్డి పాత్ర ఏంటి అనేది తెలియాలంటే సినిమా చూడాల్సిందే. ఎలా ఉందంటే, గ్యాంగ్స్టర్ కథలు, అందులోనూ ముంబై అండర్ వరల్డ్ నేపథ్యంతో ఇప్పటికే చాలా సినిమాలు వచ్చాయి. ఓజీ కూడా అలాంటి రొటీన్ అండర్ వరల్డ్ గ్యాంగ్స్టర్ స్టోరీనే.
అయినప్పటికీ ప్రారంభ సన్నివేశాలు గంభీరంగానే ఉన్నాయి. కానీ కాసేపటికే కథనంలో ఎక్కడా బిగువు లేదన్నది తెలుస్తూ ఉంటుంది. కథ ముందుకు సాగే కొద్దీ పవన్ నటించిన పంజా సినిమాతో పాటు చాలా సినిమాలు గుర్తుకు వస్తుంటాయి. వాటిని మరిపించేందుకు ఏవైనా ట్విస్టులు అయినా ఉంటాయా అంటే అదీ ఉండదు. కథ ప్రారంభంలోనే క్లైమాక్స్ సీన్ ఊహించొచ్చు. కథ, కథనం విషయాన్ని పక్కన పెట్టి ఎలివేషన్పైనే దర్శకుడు ఎక్కువ దృష్టి పెట్టాడు. ప్రారంభంలో ఆ ఎలివేషన్ ఆకట్టుకున్నా ప్రతిసారి అలాంటి సీన్లే రిపీట్ అవ్వడంతో ఒకానొక దశలో చిరాకు అనిపిస్తుంది. అయితే ఫ్యాన్స్కి మాత్రం అవి కిక్ ఇస్తాయి. యాక్షన్ సీన్లు కూడా పవన్ గతంలోనే చేసిన సినిమాలనే గుర్తు తెస్తాయి. ఇక లాజిక్ల గురించి మాత్రం అస్సలు ఆలోచించొద్దు. కత్తితో గన్నుంచి వదిలిన బుల్లెట్లను ఆపడం, రక్తంతో కాలి బూటుకి అంటుకున్న అగ్నిని చల్లార్చడం, ఇలా బాలయ్యను మించిన సన్నివేశాలు చాలానే ఉన్నాయి. జపాన్లో కథను ప్రారంభించడంతో ఇదేదో కొత్త కథలా ఉండే అనుకుంటాం. కానీ ఆ మరుక్షణమే కొత్తదనం ఆశించడం తప్పనే విషయానికి తెలిసిపోతుంది. సత్యదాదాకు ఓజీ పరిచయం అవ్వడం, ముంబై వదిలి అజ్ఞాతంలోకి వెళ్లడం, కన్మణితో ప్రేమాయణం ఒకవైపు, ఓమీ అరచకాలు, దాదా పోర్ట్పై దాడి, ఈ విషయానికి తెలిసి ఓజీ ముంబై రావడం. ఫస్టాప్ అంతా ఇలా రొటీన్గానే సాగినా క్యారెక్టర్లకు ఇచ్చిన ఎలివేషన్ సీన్లు ఆకట్టుకుంటాయి. ఇంటర్వెల్కి ముందు వచ్చే యాక్షన్ సీన్ ఫ్యాన్స్కి కిక్ ఇస్తుంది. ఇక సెకండాఫ్ కథనం మొత్తం ఊహకందేలా సాగుతుంది. ఫ్యామిలీ సన్నివేశాల్లో ఎమోషన్ మిస్ అయిందనే ఫీలింగ్ కలుగుతుంది. ఎలివేషన్ మీద పెట్టిన శ్రద్ధలో సగమైనా ఎమోషనల్ సీన్లపై పెడితే బాగుండేది. రక్తపాతం జరుగుతున్నా, కీలక పాత్రలు జరుగుతున్నా ఎక్కడా జాలి, బాధ కలగదు. ముగింపు కూడా రొటీన్గానే ఉంటుంది. పార్ట్ 2 కోసమే అన్నట్లుగా క్లైమాక్స్లో ఓజీ ఫ్లాష్బ్యాక్కి మరో ఎలివేషన్ ఇచ్చారు. అవసరం అయినప్పుడు మళ్లీ వస్తా అని హీరోతో ఓ డైలాగ్ చెప్పింది. రెండో భాగం కూడా ఉందని ప్రకటించారు. ఎవరెలా చేశారంటే పవన్ నటన పరంగా చేయడానికేమీ లేదు. వింటేజ్ లుక్ తప్ప ఆయన నుంచి కొత్తగా ఏమీ ఆశించొద్దు. ఆయనకు సంబంధించిన చాలా సీన్లు డూప్తో తీశారు. అది తెరపై స్పష్టంగా కనిపిస్తుంది. యాక్షన్ సీన్లే కాదు, ఎలివేషన్ సన్నివేశాల్లోనూ డూప్నే వాడినట్లు ఉన్నారు. కొన్నిచోట్ల పవన్కి కళ్లజోడు పెట్టి మేనేజ్ చేస్తే, మరికొన్ని చోట్ల తలను కిందికి దింపి కవర్ చేశారు. ఈ విషయాన్ని పక్కన పెడితే ఫ్యాన్స్ కోరుకున్నట్లుగా పవన్ని తెరపై చూపించడంలో దర్శకుడు సక్సెస్ అయ్యాడు. ఇక విలన్ ఓమీగా ఇమ్రాన్ హష్మీ బాగానే నటించాడు. ఇక కన్మణి పాత్రకి ప్రియాంక మోహన్ న్యాయం చేసింది. తెరపై కనిపించేది కాసేపే అయినా ఉన్నంతలో బాగానే చేసింది. సత్యదాదాగా ప్రకాష్ రాజ్ తనదైన నటనతో ఆకట్టుకున్నాడు. గీతగా శ్రియారెడ్డి మరోసారి డిఫరెంట్ పాత్రలో కనిపించి మెప్పించింది. ఆమె పాత్రకు ఒకటి రెండు బలమైన సన్నివేశాలు పడ్డాయి. తేజ్ సప్రు, సుదేష్ నాయర్, హరీష్ ఉత్తమ్, రాహుల్ రవీంద్రతో పాటు మిగిలిన నటీనటులు తమ పాత్రల పరిధిమేర నటించారు. సాంకేతికంగా సినిమా బాగుంది. తమన్ సంగీతం ఈ సినిమాకు ప్రధాన బలం.
రొటీన్ సన్నివేశాలకు కూడా తనదైన బీజీఎంతో హైప్ తీసుకొచ్చాడు. సినిమాటోగ్రఫీ, యాక్షన్ సీన్లు బాగున్నాయి. వీఎఫ్ఎక్స్ తేలిపోయింది. ఎడిటింగ్ పర్వాలేదు. నిర్మాణ విలువలు బాగున్నాయి. చివరగా, ఓజీ సినిమా పవన్ కళ్యాణ్ అభిమానుల అంచనాలను అందుకుందో లేదో చూడాలి. కథ, నటన, దర్శకత్వం అంశాలపై ఆధారపడి సినిమా విజయం నిర్ణయించబడుతుంది.